తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేసిన గుర్తు తెలియని వ్యక్తులు తాళాలు పగలగొట్టి 4 ఇండ్లలో దొంగతనానికి పాల్పడ్డారు. నంద్యాల పట్టణంలో ఎన్జీఓస్ కాలనీ లలితానగర్లో అర్ధరాత్రి చోటు చేసుకుంది. వారు హైదరాబాద్ వెళ్తూ ఇంటికి తాళం వేయడంతో దొంగలు ఇంట్లో ఎవరూ లేరు అని గమనించి తాళాలు పగలగొట్టి ఇంట్లో ఉన్న సొమ్మును డ్యూటీ చేశారు. అదేవిధంగా అదే కాలనీలో ఉన్న హుసేనయ్య ఇంటికి తాళం వేసి ఊరికి వెళ్లడంతో దొంగలు ఇంటి తాళాలు పగలగొట్టారు. మొత్తం 4 ఇళ్లలో తాళాలు పగలగొట్టారు. లెక్చరర్ ఇంట్లో అందరూ ఉన్న దొంగ తెలివిగా తలుపులు తీసి దొంగతనానికి ప్రయత్నం చేశాడు. కానీ శబ్దం వారు నిద్ర లేవడంతో దొంగలు పరుగులు తీశారు. అది గమనించిన చుట్టుపక్క ప్రజలు వారిని పట్టుకోవడానికి ప్రయత్నం చేయగా పారిపోవడం జరిగిందని స్థానికులు పేర్కొన్నారు. కానీ 4 ఇండ్లలో ఉన్న వారు ఊర్లోకి వెళ్లడంతో ఇంటిలో ఎంత బంగారు, ఎంత నగదు చోరీ చేశారని వారు వస్తే తెలుస్తుందని స్థానికులు తెలిపారు. ఇప్పటికైనా పోలీసు అధికారులు దొంగతనాలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని తెలిపారు.
ఈడ దుంకినారు.
ఎక్కడ దుంకినారు?
ఇది గత గత కాడ. ఆడ వాళ్ళకు సందు ఉంది. ఆడ దుంకిపోయినారు, అవతల దుంకిపోయినారు.
వీళ్ళు లేరక్క ఇంట్లో వాళ్ళు?
ఇంట్లో వాళ్ళు హైదరాబాద్ పోయినారు. నిన్న నైటే పోయింది పాపం. అందరికీ జరిగింది చూడు.
ఏం పేరు కన్నా పేరు?
మస్తాన్ సార్.
మస్తాన్ ఏం చేస్తాడు?
ఆయన పేరు గవర్నమెంట్ ఆసుపత్రిలో జాబ్ చేస్తాడు. ఆయన పేరు ఏం పేరమ్మా? మస్తానయ్య, ఏదో డాక్టర్.
ఊరికి హైదరాబాద్కి వెళ్ళారు, ఎంబడే ఇక్కడ దొంగతనం.
ఆయన భార్య మొన్న పోయింది. ఇద్దరు అత్తం ఇల్లు ఓపెనింగ్. ఈయన నిన్న పోయినాడు. పోయేటప్పుడు పోయిస్తామా కూర్చోండి అంటాడు. నేను పగులలో తిరుగుతుంటా సార్, కూర్చుంటారు ఇక్కడ మంది అంటారు పసలు. ఎండపోతున్న అటు ఇటు తిరుగుతుంటా నేను. ఏదో ఇళ్ళ సందడి పొద్దు బాకపోయేది, నిద్ర రాకపోయి తిరుగుతూనే ఉంటాను చూసుకుంటా. ఏందో భలే సడన్గా జరిగింది.
మళ్ళీ అవతల రెండు ఇండ్లు.
అవతల వెనక్కి లైన్లో రెండు, మా ఇంటి వెనక్కి ఇక్కడ కొంచెం వాళ్ళకి సప్పిడి అయింది, ఆ అమ్మాయి లేపింది.
ఇక్కడ రెండు.
లేపితే అందరం లేచి ఉరుకులాడుతొచ్చినాం. వచ్చేదాకా వాడు ఒకడు ఇదిగో ఈడనే నాడు ఏదో పట్టుకొని ఈడ నిలబడుకున్నాడు, వాకిలి కాడ. ఇంట్లో తెస్తున్నాడు. లంజ కొడుకులారా, ఎవర్రా నా కొడుకులారా అని అందరు గుంపులు గుంపులు అయినా ఫోన్లు చేసుకొని ఓ సందు పట్టుకొని ఉరికి అది అటు అటు దుంకి వచ్చినాడు. అది జరిగింది. తాళం వేయాలంటే భయం అవుతుంది. తాళం వేసే భయం అవుతుంది. నాన్నే ఒకడు ఉన్నాడు, మా అబ్బాయి కట్టె తీసుకుపోయి వేసి, నేను ఇట్లా రాళ్ళు పట్టుకొని నా కొడుకులారా నేను కట్టె తీసుకున్నా. ఒకడు సందు పట్టుకొని ఉరికినాడు, ఒకడు ఇంట్లో ఉరికినాడు గట్టిగా వచ్చేదాకా. ఇళ్ళల్లో గుంపులు గుంపులు అయినామంతా. చిన్న గోడలు, ఈ వల్ల ఆ వాళ్ళకి ఎక్కి దిగొచ్చు, ఈ వల్ల ఆ వాళ్ళకి ఎక్కి దిగొచ్చు.
ఇటు సైడ్ ఇక్కడ, ఇటు సైడ్ ఇక్కడ.
మీరు ఇంట్లో ఉన్నారు కాబట్టి సేఫ్.
ఇంట్లో ఉన్నారు కాబట్టి సేఫ్ మేము అట్లా. వాడు ఇక్కడ నుంచి దీన్ని తీసినాడు, ఇక్కడ నుంచి దీన్ని తీసి ఇక్కడ లోపల కూడా తీసేసినాడు అది మొత్తం. లోపలికి ఇది కూడా రెండు వచ్చేసినాయి లోపలికి. ఈ వాకిలి కూడా తీసేసినాడు. డోర్ కూడా వచ్చేసి, డోర్ ఉంది కదా, డోర్ కూడా ఓపెన్ అయింది. అది ఈ డోర్ కూడా ఓపెన్ చేసినాడు. మేము ఉన్నాం కాబట్టి వాడు అసలు లోపలికి రాలేదు, వెళ్ళిపోయినట్టున్నాడు. ఇది ఇట్లా మామూలుగా.
ఇది డోర్ ఓపెన్ డోర్ ఓపెన్ చేసి ఇట్లే వేసిపోయినారు వాళ్ళు.
ఓపెన్ చేసినారు కదా సార్?
ఇది మాత్రం ఓపెన్ ఇట్లా ఇట్లా తెలుసుకున్నది ఇట్లా. ఇది ఇట్లా ఈ డోర్ తీసేసరికి డోర్ ఇట్లా అడ్డం ఉంది, జస్ట్ ఇట్లా డోర్ అడ్డం ఉంది అంతే. లోపల ఈ గడలు ఉంటాయి కదా, ఇవి కూడా తీసేసినారు. మనం ఎంత ఓపెన్ ఉంది దీన్ని తీసేసరికి ఆల్రెడీ ఇది కూడా ఓపెన్ ఉంది.
ఇది ఓపెన్ చేసుకుని దీని నుంచి
దీని నుంచి తీసినారు వాడు అట్లా.
మీరు బెడ్రూమ్లో?
మేము ఇక్కడ ఉన్నాం, ఇక్కడ ఉన్నాం. వాడు దీని దాటరాలేకుండా చూసినాడు వాడు, అంటే లైట్ వేసినాడు అందుకు వాడు ఇక్కడ
ఆడ హోల్ పడింది మీరు వేసినారు సార్, వాడు వేసినారు?
సార్ విషయం.
నైటు మొత్తం ఇక్కడ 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 ఒక మూడు ఇండ్లు, అక్కడ ఒక రెండు ఇండ్లు వాళ్ళు వచ్చి ఎంత చేసిపోయినారు వాళ్ళు. మా ఇండ్లు అయితే టచ్ చేసినారు. ఈ ఇల్లు కూడా అంతే, టచ్ చేస్తే ఇది రాలేదు. ఆ ఇల్లు మాత్రం లోపలికి వెళ్ళిపోయినారు వాళ్ళు.
లోపల మనుషులు ఉన్న వాళ్ళ ఇండ్లు ఏం చేయలేదు సార్. ఊరికి పోయిన వాళ్ళనే టార్గెట్.
వెనక రెండు ఇల్లు ఏం చేసినారు.
తాళాలు వేసిన వాళ్ళకు.
తాళాలు వేసిన దానిలకు, తాళాలు వేసినా కూడా వాళ్ళు
తాళాలు మనుషులు లేని దానిలో అందరికీ చేసినారు.
మనుషులు లేని తాళాలు వేసి మనుషులు లేకపోయింటే చేసినారు.
ఈ 2-3 ఇండ్లు తరచుగా
మనుషులు ఉంటే మాత్రం వాళ్ళు ఎటువంటిది తీసుకోలేదు. ఇంకా వాళ్ళు లేరు కాబట్టి ఏమైంది మనకు తెలియదు. ఇట్లా మొత్తం ఇక్కడ మూడిండ్లు, అక్కడ రెండిండ్లు.
రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయి సార్ ఇక్కడ అయితే దొంగతనాలు జరుగుతాయి.
ఇంతకుముందు కూడా జరిగినాయంట అక్కడ.
లాస్ట్ 2-3 మంత్స్లో 3 lakhs 4 lakhs వాళ్ళ లాస్ అయింది. అదే ఇంట్లో.